Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
అయితే పులివెందుల్లో ఈసారి జగన్కి పోటీగా షర్మిల గారు, వివేకానంద రెడ్డి గారి భార్య గారు, ఆమె సౌభాగ్యవతి, ఆమె సౌభాగ్యమ్మ, ఆమెను దింపాలి పోటీగా అని చెప్పేసి ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది.
సౌభాగ్యమ్మ.
అది ఎంతవరకు వాస్తవం?
యా, నిన్న చెప్పుకున్నాం మనం. యాక్చువల్గా సునీత కాంగ్రెస్లోకి రాబోతుంది. సునీత కడప నుంచి కానీ లేకపోతే పులివెందుల నుంచి పోటీ చేయబోతుందని. ఈరోజు ఇంకొక కొత్త వార్త వచ్చింది. అసలు సునీత కాదు, వాళ్ళ అమ్మ సౌభాగ్యమ్మ, ఆమె వివేకానంద రెడ్డి గారి మొదటి భార్య. సో ఆమె రంగంలోకి దిగబోతుంది, ఆమె కాంగ్రెస్లో జాయిన్ అవబోతుంది అనేది అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజం అనేది మనం 100% చెప్పలేం, కానీ పాజిబిలిటీ అయితే ఉంది. ఎందుకంటే ఈ మొత్తం వివేకానంద రెడ్డి హత్య కేసును కానీ మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే, నేను అనేక వీడియోలు మనం ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాము. దీంట్లో ప్రధానంగా ఏంటంటే సునీతారెడ్డి ఫస్ట్ తెలుగుదేశం వాళ్ళే చంపారని ఆమె ఆరోపించింది. ఆ వీడియోలన్నీ కూడా ఉన్నాయి. దాని తర్వాత ఆమె యూటర్న్ తీసుకుంది. యూటర్న్ తీసుకొని దీన్ని నాన్న చంపిన, ప్రధానంగా చంపడం వెనుక అవినాష్ రెడ్డి ఉన్నాడని, అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి వాళ్ళే చేయించారు ఈ హత్య అని. దానికి కూడా కారణం ఏంటంటే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని ఎమ్మెల్సీగా వాళ్ళు అనుకున్నారు, వాళ్ళ ప్రధాన అనుచరుడు. కానీ దానికి అడ్డుగా ఈయన నిలబడ్డాడప్పుడు వివేకానంద రెడ్డి. అందుకని ఆయన్ని ఓడించడానికి కూడా వీళ్ళు అప్పుడు కృషి చేసి, నిజానికి అప్పుడు చాలా బలం ఉన్నప్పటికి కూడా వైఎస్ఆర్సీపీకి వివేకానంద రెడ్డిని ఎమ్మెల్సీగా ఓడించారు. సో ఆ కుట్రలో భాగంగానే ఆయన్ని చంపారు. ముఖ్యంగా ఈ అవినాష్ రెడ్డికి ఎంపీ సీట్ ఇవ్వడాన్ని వివేకా వ్యతిరేకించాడు. దానికోసమే ఈయన్ని చంపారనేది సునీత వాదన. దీని వెనక జగన్, భారతిరెడ్డి ఉన్నారనేది కూడా ఆమె ఆరోపణ. ఎందుకంటే జగన్కి భారతికి ఆయన చనిపోయిన విషయం అందరికంటే ముందు తెలుసు అనే ఒక వాదన కూడా తీసుకొచ్చారు. సో ఇది బేసిక్గా ఆమె వాదన. సో అప్పటి నుంచి కూడా ఆమె చాలా తీవ్ర పోరాటం చేస్తుంది. సుప్రీంకోర్టు వరకు కూడా ఆమె నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది. ఈవెన్ ఎవరు ఈ ముద్దాయిల్లో ఇప్పటి వరకు మొత్తం 8 మంది మీద ఈ కేసు ఉంది. అందులో ఒకరిని తీసేస్తే దస్తగిరి, అతను అప్రూవర్గా మారాడు కాబట్టి అతను పక్కన పెడితే మిగతా 7 మంది ముద్దాయిలు అనుకోవచ్చు. 7 మందిలో ఎవరు కోర్టులో బెయిల్ పిటిషన్ వేసినా, ఎవరు ఏ రకమైన రిలీఫ్ పిటిషన్ వేసినా ఈమె ఇమీడియట్గా ఇంప్లీడ్ అయిపోతుంది. ఈవెన్ సిబిఐ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కూడా పట్టించుకొని సందర్భాల్లో కూడా సునీతారెడ్డి ఇంప్లీడ్ అయిపోయి తన అడ్వకేట్స్తో వాదింపచేయడం, తను ఒక్కోసారి అడ్వకేట్స్ లేనప్పుడు తనే వాదించడం ఇలాగా చేస్తుంది. దీనికి ఆమె కోట్లాది రూపాయలు ఖర్చు కూడా పెడుతుంది. ఎందుకంటే మనకు తెలుసు, ఒక అడ్వకేట్స్ సిద్ధార్థ లూథ్రా లాంటి అడ్వకేట్స్ గంటకే కోట్లు తీసుకునే స్థాయిలో ఉంటారు. అలాంటి అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా ఈమెకి ప్రధానమైన అడ్వకేట్ అనమాట సుప్రీంకోర్టులో. సో అందువల్ల ఈమెకి వెనక తెలుగుదేశం సపోర్ట్ చేస్తుందన్న వాదన కూడా ఉంది ఎప్పటి నుంచో. ఏదేమైనప్పటికీ ఆమె అయితే నిరంతరం ఈ కేసు మీద పోరాడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆమె రాజకీయంగా కూడా దీన్ని ఎక్స్పోజ్ చేయాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఒక గట్టి పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే జగన్ క్యాంప్ ఏం చేసిందంటే ఈమె వీళ్ళ హస్బెండ్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్లే చంపారన్న ఒక వాదనని బయటికి తీసుకొచ్చింది. అది ఎందుకు చంపారంటే ఆస్తి కోసం. షమీం అనే ఒక ఆవిడని రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆస్తి అంతా కూడా ఆమెకి రాసి ఇచ్చేశాడు. ఆ డాక్యుమెంట్స్ అంతా కూడా ఆయన వీలునామా అదంతా కూడా అక్కడ ఉన్నాయి. అవన్నీ తీసుకురమ్మని ఈమె ఈ టీమును పంపించింది. ఈమె వీళ్ళ హస్బెండ్ పంపిస్తే వాళ్ళు వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్లో పేపర్లు మాత్రమే తీసుకురాకుండా వాళ్ళకుండే లైంగిక పరమైన సమస్యలు, ముఖ్యంగా వివేకాకి అమ్మాయిల అఫైర్స్ ఎక్కువ ఉన్నాయి. అందుకని సునీల్ యాదవ్ వాళ్ళ మదర్తో, ఇటు ఉమాశంకర్ రెడ్డి వాళ్ళ మదర్తో ఇలాగా వ్యవహరించిన ఇది ఉంది. అట్లాగే ఎర్రగంగిరెడ్డికి ఆయనకు కూడా విభేదాలు ఉన్నాయి. దీనివల్ల వాళ్ళు పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని చేశారు. ఈవెన్ దస్తగిరికి కూడా ఇంతకుముందు డ్రైవర్గా ఉన్నప్పుడు తీసేయడం, అతన్ని దుర్భాషలాడడం, ఇవన్నీ దస్తగిరికి కూడా కోపం ఉంది ఆయన మీద. సో ఇవన్నీ చేసి వాళ్ళు ఆయన్ని డాక్యుమెంట్స్ తీసుకురమ్మంటే చంపేసి వచ్చేసారు. అందుకనే అది ఒక ప్రొఫెషనల్స్ చేసిన హత్యలాగా లేదు, అనేక లూజెన్స్ ఉన్నాయి. నిజంగా ప్రొఫెషనల్స్ చేస్తే దాన్ని తెల్లారే వరకు బ్లడ్ క్లీన్ అవన్నీ చేయకుండా ఎందుకుంటారు? ఎందుకంటే క్రైమ్ సీన్ అనేది వాళ్ళ కంట్రోల్లో ఉంది. ఎప్పుడో అర్ధరాత్రి 1 గంట తర్వాత చంపారు, మార్నింగ్ 6 వరకు వాళ్ళ కంట్రోల్లో ఉంది సీను. వాళ్ళు ఎంతసేపు అయినా నీట్గా క్లీన్ చేసి వాళ్ళు అనుకున్న పద్ధతిలో శవాన్ని ప్రొజెక్ట్ చేయొచ్చు. రెండోది, వాళ్ళు హత్యని తెలియకూడదు అనుకున్నప్పుడు ఈ గొడ్డలతో భయంకరంగా నరికి అంత బ్లడ్ కింద పోయే విధంగా ప్రొఫెషనల్స్ చేయరు, చాలా కూల్గా పని ముగించుకొని వెళ్తారు. ఇది అట్లా లేదు, ప్రొఫెషనల్స్ చేసినట్టు లేదు ఇది. కాబట్టి వీళ్ళు ఆయన్ని చంపాలని వీళ్ళకి కూడా ఏం లేదు, సునీతకు కానీ నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి కానీ. సో వీళ్ళు ఏం చేశారంటే ఆ డాక్యుమెంట్స్ తెమ్మని పంపిస్తే ఆ డాక్యుమెంట్స్ తేకుండా వీళ్ళు ఈ పని చేస్తారు. డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చారు లాస్ట్లో, కానీ ఈ పని చేశారు. సో దాని నుంచి ఆమె కాపాడుకోవడానికి ఆ లెటర్ కానీ ఆయన ఫోన్ కానీ దాచిపెట్టమని కృష్ణారెడ్డి పిఏకి, వివేకానందరెడ్డి పిఏకి చెప్పారు దాచిపెట్టమని. వీళ్ళు వచ్చినాక తీసుకున్నారు. మామూలుగా అయితే ఎవరైనా ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తారు. వాళ్ళు కూడా ఫోన్లు చేసి పోలీసులకి మా నాన్న ఇట్లా బ్లడ్ ఇదంతా ఉంది, ఫోటోలు మేము చూసాము, ఎందుకంటే ఫోటోలు తీసి పంపించారు వీళ్ళు. మన ఇస్మాయిల్ అని అక్కడ పనిచేసే అతను ప్లస్ వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి, వీళ్ళిద్దరు ఫోటోలు తీసి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఫోన్కి పంపించారు ఈ బ్లడ్ ఇదంతా. ఇది చెప్పినప్పుడు కూడా ఇది అనుమానంగా ఉందని చెప్పారు. అట్లాంటప్పుడు వీళ్ళు పోలీసులకి రిపోర్ట్ చేయాలి, అదేమి చేయలేదు. అట్లాగే దాంట్లో ఒక ఎవిడెన్స్, అది లెటరు ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయడం వెనక వీళ్ళిద్దరు హస్తమే ఉంది. సో ఇది ఈ నెరేటివ్ని వైసీపీ బయటికి తీసుకొచ్చింది. ఫస్ట్ ఏమో వైసీపీ తెలుగుదేశం మీద పడింది, నారాసుర రక్త చరిత్ర అయింది. వాళ్ళు రాజకీయంగా దీన్ని ఉపయోగించుకుందాం అనుకున్నారు 2019 ఎలక్షన్లో, అది ఉపయోగపడింది కూడా. అప్పట్లో సునీత కూడా వాళ్ళకు ఉపయోగపడింది. తర్వాత ఎప్పుడైతే సునీతకి వీళ్ళకి బెడిసిందో వాళ్ళు ఏం చేశారంటే సునీత తమ మీద ఆరోపిస్తూ ఉంది కాబట్టి సునీత మీద ఆరోపించి వీళ్ళు ఒక నెరేటివ్ని కన్స్ట్రక్ట్, ఇందాక నేను చెప్పిన స్టోరీని వీళ్ళు చెప్పారు. సో ఇలాగ ఇప్పుడు ఏంటంటే రకరకాల కన్ఫ్యూజింగ్ నెరేటివ్స్ ఉన్నాయి దీంట్లో. అయితే ఇప్పుడు ఈ హత్యా ఉదంతాన్ని తెలుగుదేశం తనకు అనుకూలంగా ఎలక్షన్లో మలుచుకోవడానికి ట్రై చేస్తుంది. అందుకని జగనాసుర రక్త పుస్తకం వేయడం, దీనికి సంబంధించిన అనేక విషయాల్ని తెలుగుదేశం మీడియా విపరీతంగా ఫోకస్ చేయడం, ఈవెన్ సునీతారెడ్డికి కూడా రకరకాల సహాయం చేయడం, ఇదంతా వీళ్ళు చేస్తున్నారనేది ఇంకొక ఆరోపణ తెలుగుదేశం. సో ఇప్పుడు ఈ 2024 ఎలక్షన్లో కూడా తెలుగుదేశం దీన్ని ఉపయోగించుకోవాలనే ప్లాన్ చేస్తుంది. ఒక పక్క షర్మిల కూడా దీన్ని కొంత ఉపయోగించుకుంటే మనకు ముఖ్యంగా కడప జిల్లాలో పట్టు దొరికే అవకాశం ఉంది అనేది ఆమెకు కూడా ఉంది. అందుకని షర్మిల వాళ్ళ మదరు కాంగ్రెస్లో చేరే అవకాశం కనబడుతుంది. సో కాంగ్రెస్లో చేరినప్పుడు వాళ్ళ వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మ, ఆమె నిజానికి ఆమె భర్తకు దూరంగా ఎప్పటి నుంచో కూతురు దగ్గరే ఉంటుంది. ఎందుకంటే భర్త రెండో పెళ్లి చేసుకున్నాడు కాబట్టి షమీంని, ఆమె దూరం అయిపోయింది. సో సౌభాగ్యమ్మ ఆయనతో లేదు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వివేకానంద రెడ్డిని ఓన్ చేసుకుని నా హస్బెండ్ని ఇలా అత్యంత క్రూయలుగా చంపారు, చంపిన వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు నన్ను గెలిపించి నాకు న్యాయం చేయండి అన్న ఒక నెరేటివ్తో ప్రజల్లోకి ఆమె వెళ్ళే అవకాశం ఉంది. అందుకని జగన్కి వ్యతిరేకంగా పులివెందుల్లో ఆమెను దించాలనేది షర్మిల ప్లాన్గా చెబుతున్నారు. ఎందుకంటే పులివెందుల్లో వివేకాకి గట్టి పట్టుంది. ఎప్పటి నుంచో ఆయన పులివెందులనే చూసుకుంటున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు. పులివెందుల్లో లయన్స్ క్లబ్లో అంతకుముందు పనిచేశాడు. తర్వాత ఎమ్మెల్సీగా అక్కడే ఓడిపోయాడు. సో ఆయన అక్కడే పనిచేస్తున్నాడు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు వెళ్ళలేదు, పులివెందుల చుట్టుపక్కల మాత్రమే ఆయన ఫోకస్ చేసి పనిచేస్తున్నాడు. ఆయనకి ప్రతి ఇంట్లో కూడా పేరు పేరున మనుషులు తెలుసు అనమాట. అంతగా డీప్గా ఆయన విలేజెస్లకి వెళ్ళిన వ్యక్తి అనమాట. సో అందువల్ల ఇప్పుడు ఆ సింపతి జనాల్లో ఉంటుంది. వివేకానంద రెడ్డి మన సమస్యలన్నిటికీ పట్టించుకునేవాడు. అట్లా పట్టించుకునే క్రమంలోనే షమీం కూడా పరిచయం అయింది. మనం ఇప్పుడు ఆమె స్టోరీ కూడా చెప్పుకున్నాం. షమీం కూడా ఒక జాబ్లో ఒక రికమెండేషన్ కావాల్సి వచ్చినప్పుడు ఎవరి ద్వారానో, ఎందుకంటే ఆమెది కూడా సింహాద్రిపురం కాబట్టి భాష అనే ఒక తెలిసిన వ్యక్తి ద్వారా ఆమె వివేకానంద రెడ్డిని కాంటాక్ట్ చేయడం, ఆయన దగ్గరుండి ఆమెకి జాబ్ ఇప్పించడం, అవన్నీ చేసినప్పుడు ఆమె ఇంప్రెస్ అయింది ఇతని పట్ల. ఆయన ఎంతో పెద్ద వ్యక్తి, ఆయన నా కోసం వచ్చి ఇంత కష్టపడ్డాడని. ఆ క్రమంలో ఈయనకి కూడా అప్పటికే భార్యతో కొంత భేదాలు ఉండి, రెండోది ఆయన కొంత అమ్మాయిల పిచ్చుందనేది కూడా చెప్తారు. సో అలాగా ఆమెతో పరిచయం కావడం, తర్వాత పెళ్లి చేసుకోవడం, వాళ్ళకు ఒక బాబు, ఇవన్నీ జరిగాయి. సో ఈ కాంటెక్స్ట్లో ఆయన చనిపోయిన దాన్ని ఇప్పుడు చర్చకు తీసుకోవడం ద్వారా ఇది జగన్ ఆశీస్సులతో వీళ్ళిద్దరే చంపారు, భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి చంపారు అన్న నెరేటివ్ని తీసుకుని వెళ్ళడం ద్వారా ఆమెకి బలం పెరిగే అవకాశం ఉంది. జగన్కి ఆ మేరకు నష్టం జరిగే అవకాశం కూడా క్లియర్గా కనబడుతుంది. ఆమె కానీ దిగితే మాత్రం జగన్కి కొద్దిగా ఇబ్బంది అయితే వస్తుంది.
Okay sir, thank you so much.
Thank you.